ప్రస్తుతం నేను కాకినాడలో ఉన్నానండి. మనతో పాటు సుధీర్ గారు అయితే ఉన్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల ఈయన ఉద్యోగాన్ని కోల్పోవాల్సిన పరిస్థితిలోకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని ముందే ఊహించుకుని కొన్ని టెక్నాలజీస్ మీద ఈయనైతే వర్కౌట్ చేయడం జరిగింది. కొన్ని ఐడియాస్ని అయితే తీసుకొచ్చారు. అలా కొన్ని ఐడియాస్ని భారతదేశంలో తీసుకురావడం వల్ల సామాన్య ప్రజలకి తక్కువ ధరకే ఎలక్ట్రిక్ వాహనాలు తీసుకురావడం కానివ్వండి, మరి ఏంటా ఇన్నోవేషన్స్, ఏ టెక్నాలజీ వల్ల ఇలాంటి ఉద్యోగాలు ఇంపాక్ట్ అయినా కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇచ్చిన ఐడియాస్ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. Sudheer గారు నమస్కారం.
నమస్తే అండి.
అసలు మీరు ఈ ఏ టెక్నాలజీ వల్ల ఈ ఇబ్బంది ఎలా పడ్డారు, అలానే మీకు ఈ ఐడియాస్ అన్ని ఎలా వచ్చాయి?
నేను యాక్చువల్గా హెచ్ఆర్గా జాబ్ చేసేవాడినండి. సో ఏఐ టెక్నాలజీ రీసెంట్ డేస్లో మీకు తెలుసు, మొత్తం అందరినీ రీప్లేస్ చేస్తుంది. Not only XL అనే కాదు, సాఫ్ట్వేర్ వాళ్ళని కూడా రీప్లేస్ చేస్తుంది. నేను యాక్చువల్గా హెచ్ఆర్గా వర్క్ చేసినప్పుడు నేను డైరెక్ట్గా జాబ్ కోల్పోవడం జరిగింది. బట్ నాకున్న 10 years experience వల్ల నేను ఫ్రీలాన్సర్గా ప్రజెంట్ అయితే చేస్తున్నానండి. బట్ ఫ్యూచర్ అనేది కనబడడం లేదు. సో చిన్నప్పటి నుంచి ఉన్న యూనిక్ ఐడియాస్ని ఎలాగైనా ఎప్పుడైనా ఇంప్లిమెంట్ చేయాలి. ఇంకా టఫ్ టైం వచ్చింది, మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. చైనా, జపాన్, వేరే కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ వాళ్ళ యొక్క 100% అవుట్పుట్ ఇస్తున్నారు. సో మన కంట్రీ తరపున కూడా మనం చేయగలం, మనం ఏం తక్కువ కాదు, మనం కూడా చేయాలి, ఖచ్చితంగా దీన్ని చేసి ప్రపంచానికి చూపించాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క ఐడియాని స్టార్ట్ చేయడం జరిగిందండి.
అంటే అసలు మీకు ఈ ఐడియాస్ అనేవి ఇప్పుడు రీసెంట్గా ఏ టెక్నాలజీ అప్పుడు వచ్చిందా, అంతకు ముందు నుంచే ఉన్న ఏ థాట్స్ అనేవి?
వేరే థాట్స్ ఉన్నాయి సార్. ఈ ఐడియా అనేది నాకు ఒక 6 months 1 year నుంచి ఉందండి ఇంప్లిమెంట్ చేయాలని. సో ఎప్పుడైతే ఏ టెక్నాలజీ నా జాబ్ని కానీ నా యొక్క ఫ్యూచర్ని కానీ ఎప్పుడైతే డిగ్రేడ్ కానీ కొలాప్స్ కానీ చేయాలనే ఆ యొక్క సిచ్యువేషన్ వస్తుందో, సో నేను ఎలాగైనా ఈ మార్కెట్లో కానీ లేదంటే నేను సర్వైవ్ అవ్వాలంటే ఇలాంటి ఇన్నోవేషన్తో నేను రావాలి, ఖచ్చితంగా నా కంట్రీ ప్రైడ్ వరకు కూడా చేయాలని చేశాను.
మీరు ఏ ఉద్యోగం కోల్పోయే టైంకి మీరు జీతం ఎంత వచ్చేది?
అప్పుడు నాది అన్ని కటింగ్స్ అవ్వగా 41,000 వచ్చేది సార్ నాకు శాలరీ.
అలాంటి ఉద్యోగమే పోయింది మీకు ఏ వల్ల.
అవును సార్, అవును. ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను సార్.
సో ఆ టైంలో మీరు ఫ్రీలాన్సింగ్ వెళ్ళారు.
అవును సార్. ఆ ఫ్రీలాన్సింగ్ చేస్తున్నప్పుడు ఇంకెలాగైనా ఫ్యూచర్ ఉండదు ఏఐ వల్ల అని చెప్పి ఏదో ఒక కాన్సెప్ట్ మన కంట్రీ కోసం కూడా ఏదైనా చేయాలనే తపనతో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. దీంతోపాటు మీకు ఇంటి డోర్ కీకి హోల్స్ ఉంటాయి. మొన్న రీసెంట్గా TV9 ఛానల్లో కూడా వచ్చింది, హోల్లోంచి దొంగలు థెఫ్ట్ చేస్తారు. సో ఈ ఇంటి లాక్ అనేది మ్యాండేటరీ అందరికీ, నిత్యావసరం, ఖచ్చితంగా అవసరమైన వస్తువు. సో ఆ హోల్ అనేది క్లోజ్లో ఉండేటట్టు ఎప్పుడు కూడా ఒక చిన్న ఐరన్ దాంతో వస్తుంది. కీకి ఒక చిన్న టూత్ వస్తుంది సార్, టూత్. దాన్ని ఇలా తిప్పినప్పుడు మీకు అది ఇలా హోల్ మూసుకుపోతుంది. సో ఆబ్వియస్గా దొంగ అనేవాడు ఆ హోల్లోకి ఇంకా దేన్ని కూడా చేయలేడు. Not only key, ఈ ఇక్కడ పెట్టుకునే లేడీస్ పెట్టుకునే ఆ యొక్క పిన్ ఉంటుంది, అలాంటి ఏం పెట్టలేడు, తీయలేడు. సో ఇది ఒక సామాన్య ప్రజలకి ఖచ్చితంగా కొనగలిగే ఆ యొక్క ఇన్నోవేషన్ సార్. దీన్ని కూడా డెవలప్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా దొంగలు పడే అవకాశం ఉండదు. బట్ దీనికి పేటెంట్ తీసుకోవడానికి కావాల్సినటువంటి ఫినాన్షియల్ నా దగ్గర లేదనమాట.
సో మీరు ఒకసారి మీ ఇన్నోవేషన్స్ గురించి కూడా మాట్లాడదాం. దానికన్నా ముందు మీరు లైవ్లో ఆల్రెడీ ఒక వర్కౌట్ చేసిన మీ ఐడియా ఒకటి ఉంది. సో ఈ electric car కాన్సెప్ట్ ఏంటి అసలు?
ఎస్ సార్. ఈ electric car కాన్సెప్ట్ ఏంటంటే ట్రాఫిక్లో బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇండియాలో ఉన్న టాప్ 10 సిటీస్లో ట్రాఫిక్ ప్రాబ్లం చాలా ఉంది. హవర్స్ ఆఫ్ హవర్స్ కంజెషన్ అవుతుందన్నమాట. సో ఈ ట్రాఫిక్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా దీని నుంచి మనం తొందరగా మూవ్ అవ్వాలనే కాన్సెప్ట్లో ఇది ఈ వెహికల్ చేయడం జరిగిందండి. ఇది మీకు expandable shape shifting car, 2 seats కింద మినిమైజ్ అవుతుంది, మళ్ళీ 4 సీట్స్ కింద మ్యాక్సిమైజ్ అవుతుంది. సో 2 ఫీట్ కింద మినిమైజ్ అయినప్పుడు మీకు బైక్ హ్యాండిల్ విడ్త్ కన్నా తక్కువ వస్తుందండి. మీకు bike handle width for example 3 feet ఉంటే ఇది బిలో 3 ఫీట్ మినిమైజ్ అవుతుందండి. మళ్ళీ మీరు 4 మెంబర్స్ వెళ్ళాలనుకున్నారు, అప్పుడు బైక్ కింద అయినప్పుడు 2 మెంబర్స్ ఈజీగా వెళ్ళిపోతారు. బట్ మీరు 4 మెంబర్స్ వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ దీన్ని ఎక్స్పాండ్ చేయొచ్చు. అప్పుడు 3 ఫీట్ నుంచి 4.1 to 4.2 feet, అంటే 1.2 ఫీట్ మీకు అడిషనల్ ఎక్స్పాండ్ అవుతుందండి. సో అప్పుడు ఈ సీట్స్ అనేవి ఫ్లిప్ అవుతున్నాయి. సో 4 సీటర్ వెళ్ళొచ్చు. బట్ ఒరిజినల్ కాన్సెప్ట్లో మీకు సీట్స్ అనేవి ఇలా ఫ్లిప్ అవ్వండి, ఆటోమేషన్లో ఇలా కిందకి వెళ్ళిపోతాయి, ఆ రైట్ సీట్ కిందకి ఆటోమేటిక్గా వెళ్ళి. సో అలాగా ఇది ఒక హైబ్రిడ్, అంటే కొంచెం లుక్ వైజ్ కానీ, అంటే నాకు దగ్గర ఫినాన్షియల్ సపోర్ట్ లేవడం వల్ల ఇలా చేయడం జరిగింది. బట్ ఏదైనా కంపెనీ లైక్ ఆనంద్ మహీంద్ర కానీ హ్యుండై కానీ ఎవరైనా సరే ఇండస్ట్రీలో ఉన్నవారు సపోర్ట్ చేస్తే దీన్ని ఇంకా మాడిఫై చేయగలం.
దీని బేసిక్ స్పెక్స్ ఎక్కడ అంటే స్పెసిఫికేషన్స్ లైక్ మీకు టాప్ స్పీడ్ ఎంత, మోటార్ కెపాసిటీ ఎంత, బ్యాటరీ కెపాసిటీ ఎంత, ఎంత రేంజ్, ఈ డీటెయిల్స్ కొంచెం చెప్పరా?
Yes sir, yes sir. Battery వచ్చేసరికి సార్ ఇది ఎన్ఎంసీ కెమిస్ట్రీ బ్యాటరీ అండి. 48 volt 30 Ah battery use చేసాం. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే 1000 what BLDC Motors use చేసాం. 2 మోటార్స్ అయితే పర్చేస్ చేసాం. బట్ 1 మోటార్లోనే మాకు ఎలక్ట్రీషియన్ గారు చేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే ఫస్ట్ టైం 4 వీల్స్ ఉన్న వెహికల్లో 3 వీల్స్ డమ్మీ అవ్వడం, ఓన్లీ 1 వీల్తో ఇది ఇంత పర్సన్ 4 పీపుల్ ఎక్కాక 700 kgsని పుల్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ గాడ్స్ అల్టిమేట్ గ్రేస్ మేము చాలా సక్సెస్ అయ్యాం. సో ఈ బ్యాటరీ 45 రేంజ్ ఇస్తుందండి ఇద్దరు కూర్చున్నప్పుడు. ఎప్పుడైతే 4 మెంబర్స్ కూర్చుంటారో 30 to 35 range ఇస్తుంది.
సో దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఎంత టైం పడుతుంది?
1.5 hour to 2 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది.
మీరు ఏ ప్రైస్లో ఈ ఎలక్ట్రిక్ కార్ని తీసుకొద్దామనే థాట్ ఉంది మీకు?
2 to 2,50,000 sir. With top అయితే మీకు 3 lakhsలో తీసుకొద్దామనే ఆలోచన అయితే ఉంది సార్. బట్ సపోర్ట్ అయితే కావాలి, నాకు నాలెడ్జ్ ఉన్నా కానీ బయట నుంచి సపోర్ట్ కావాలి.
సో ఇది కాకుండా మీకు కొన్ని థాట్స్ ఉన్నాయని చెప్పారు, అంటే ఇండియన్ గవర్నమెంట్కి కానివ్వండి, ఇండియన్ ఆర్మీకి కూడా కొన్ని ఐడియాస్ షేర్ చేద్దాం, ఆ థాట్స్ ఏంటి అవి?
ఎస్ సార్, ఇండియన్ గవర్నమెంట్కి వచ్చేసి నాకు చిన్నప్పటి నుంచి ట్రైన్స్ అంటే చాలా ఇష్టం అండి. సో యాక్చువల్గా ఒక కోచ్లో 72 బెర్త్స్ ఉంటాయి ఆబ్వియస్లీ స్లీపర్ క్లాస్లో.
అవును.
సో అదే ప్లేస్లో ఇంత కూడా విడ్త్ ఇంక్రీజ్ చేయకుండా ఇంకొక 18 berths per coach, 18 berths per coach అడిషనల్గా ఇచ్చే టెక్నాలజీ ప్లానింగ్ నా దగ్గర ఉంది. సో అలా ఇంక్రీజ్ చేయాలని ఒక కాన్సెప్ట్. బట్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే అంత ఈజీ యాక్సెస్ ఉండదు, మీకు తెలుసు. దానికి చాలా పర్మిషన్స్ అది కావాలి. ప్లస్ నేను ఐఐటి స్టూడెంట్ కూడా కాదు. సో సపోర్ట్ చేస్తే వెరీ హ్యాపీ అండి, ఎందుకంటే ప్రపంచంలో కూడా అలాంటి బెర్త్స్ సిస్టమ్ కూడా లేదు, మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. అలాగే ఇండియన్ ఆర్మీకి కూడా ఏదైనా చేయాలనే తపన, ఒకవేళ ఈ మినిమైజ్ అండ్ మ్యాక్సిమైజ్ అయ్యే వెహికల్ లోడ్ క్యాచ్ ఏదైనా క్యారీయింగ్ కానీ వాళ్ళు ఇండియన్ మిలిటరీకి యూజ్ అయితే చాలా హ్యాపీ. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నేను చేసే ఈ ప్రాజెక్ట్ సార్ మిలిటరీ వాళ్ళకి అంటే బుల్లెట్ ఏదైతే వస్తుందో గన్ బుల్లెట్, రైఫిల్ బుల్లెట్ అంతా ఇంకా ప్రజెంట్ ఆలోచించలేదండి. గన్ బుల్లెట్ ఏదైతే కాలుస్తారో గన్ బుల్లెట్ కాల్చినప్పుడు ఒక షీట్ లాంటిది ఉంటుంది సార్, అది నేను రివీల్ చేయలేను. ఆ షీట్కి తగిలినప్పుడు అది రిపెల్ అవుతుంది, బుల్లెట్ అనేది పడిపోతుంది, మన దాకా రాదు, బాడీలోకి వెళ్ళదు. ఈ టెక్నాలజీ మీద ప్రజెంట్ 100% అవుట్పుట్లో మేము 10% వర్కౌట్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ వస్తే ఏమన్నా ఫినాన్షియల్గా కానీ ఈ టెక్నాలజీలో కూడా ముందుకెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉందండి. అంటే నేను ఒకటే నమ్ముతున్నాను సార్, ఇది ఏదైతే ఇన్ని కాన్సెప్ట్స్లో ఇన్ని ఐడియాస్లో కేవలం గాల్లో మాటలుగా కాకుండా ఏదైతే రియాలిటీలో ఇది చేశానో అది కూడా చేయగలననే సంకల్పం అయితే నాలో ఉందండి. సపోర్ట్ అయితే కావాలి గవర్నమెంట్ నుంచి కానీ ఎవరన్నా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఇండియన్ ఆర్మీ వాళ్ళు.
ఈ పర్టికులర్ ఐడియాస్ ద్వారా మీరు పేటెంట్ తెచ్చుకుని దాని ద్వారా మీకు లైవ్లీహుడ్ సపోర్ట్ చేసుకుందాం అనుకుంటున్నారా?
ఎస్ సార్, అవును సార్.
లైవ్లీహుడ్కి సపోర్ట్ అనే కాదు సార్, కంట్రీకి కూడా నేమ్ తీసుకురావాలండి. Why China, why Japan, why not India? ఎందుకు సార్ వాళ్ళే ప్రతిసారి ఇన్నోవేషన్ చేయాలి? మనం కూడా చేయగలం కదా, మనలో కూడా క్యాపబిలిటీస్ ఉన్నాయి కదా. మన ఇండియాలో సార్ ఫ్రెండ్స్ ఎవరు సపోర్ట్ చేయరు. ఏదైనా ఒక ఐడియా చెప్తే డిస్కరేజ్ చేస్తారు, చేసేటారు వీడు పెద్ద అని. బట్ చైనా కానీ జపాన్ కానీ వాళ్ళు సరౌండింగ్స్ అందరూ సపోర్ట్ చేస్తారు, నువ్వు చేయగలవు అని ఎంకరేజ్మెంట్. బట్ ఇండియాలో అలాంటి ఎంకరేజ్మెంట్ కావాలి, యూత్ కూడా అలా మోటివేట్ అవ్వాలి. కేవలం మూవీస్ అండ్ వీటిల్లోనే స్పెండ్ చేయకుండా మన కంట్రీ కోసం కూడా ఏమైనా చేయగలిగే ఆ యొక్క సంకల్పం కానీ ఆ ఐడియాలజీ కానీ రావాలని కోరుకుంటున్నాను.
అంటే మీకు ఇలా ఇన్నోవేషన్స్ వచ్చినప్పుడు స్టార్టప్ ఇండియాని మీరు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు అప్రోచ్ అయ్యారు అంటే స్టార్టప్ ఇండియాలో మీకు ఫండ్స్ వస్తాయి కదా.
విన్నాను సార్, బట్ వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలనేది నాకు అంత ఐడియా లేకపోవడం వల్ల. బట్ ఏదైనా మాటల్లో చెప్తే నమ్మరు కదా సార్, ఏదైనా ఇప్పుడు రియాలిటీలో లైవ్లో మనం చూపిస్తేనే మనం ఏంటనేది ప్రూవ్ అవుతుంది. సో వన్స్ మనం ప్రూవ్ చేసుకున్నాక వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఇది చేసాం.
ఇది మొత్తం మీకు ఖర్చు ఎంత అయిందండి ప్రాజెక్ట్కి?
అంటే ప్రయోగాత్మకంగా చేయడం వల్ల 2,50,000 వరకు అయింది సార్. బట్ ఇదే మోడల్ మళ్ళీ చేయాలంటే 1,80,000లో చేసేచ్చు, ఎందుకంటే మేము వాటిని సార్ట్అవుట్ చేసాం. ఆ టఫ్నెస్ వల్ల ఫెయిల్యూర్ అయిన కొన్ని థింగ్స్ని ఆ ఎక్స్పెన్సెస్ మేము సార్ట్అవుట్ చేసి డిక్రీస్ చేసాం. సో 2 lakhsలో ఇది మళ్ళీ అయిపోతుంది సార్.
అంటే మీ ఉద్దేశంలో ఇప్పుడు ఏ వాళ్ళు మీరు ఇంపాక్ట్ అయ్యారని చెప్తున్నారు, అంటే 100% ఇంకా ఏ వల్లే అందరు పోతాయి అంటారో, దానికి ఏ వల్ల కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని అనుకుంటున్నారు మీ ఉద్దేశంలో?
అవును సార్, జాబ్స్ అయితే పోతాయనే ఉద్దేశం ఉంది. అంటే ఏఐతో మీరు కాంపీట్ అయ్యే టెక్నాలజీ అంటే అంత మైండ్ కానీ స్కిల్స్ కానీ మీకు ఉంటే మీరు సర్వైవ్ అవ్వగలరని నేను అనుకుంటున్నాను.
సో ఏ స్కిల్స్ నేర్చుకుంటే ఇప్పుడు అవసరం అంటారు ఇప్పుడు?
యా, ప్రజెంట్ యూత్కి మాకు సపోర్ట్ చేసిన ఫ్రంట్ ఉండే టైర్ షాప్ శ్రీని గారు వాళ్ళ పిల్లలు కూడా ఇంటర్మీడియట్ అది చదువుకుంటున్నారు. వాళ్ళు అడిగినప్పుడు నేను మూడే చెప్పాను sir, data science, AI related, robotics, ఈ మూడు చదివిన వాళ్ళకే ఫ్యూచర్ ఉంటుంది, మిగతా వాళ్ళకి కష్టము అని చెప్పాను సార్. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే, అంటే మీరు ఇప్పుడు వేరే ఉద్యోగాన్ని చేస్తున్నారా?
ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను సార్, అంటే మంత్ ఎండ్లోనూ వర్క్ ఉంటుంది.
అంత ఉండదు. ఇది ముందు తీసుకెళ్ళడానికి మీ కాన్ఫిడెన్స్తో పాటు మీకు ఎటువంటి సపోర్ట్ ఉంటే బాగుండు అనుకుంటున్నారు మా వ్యూవర్స్కి చెప్పండి.
ఈ ప్రాజెక్ట్ అండ్ ఇంకా మిగతా కాన్సెప్ట్స్ కూడా గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే ఎవరైనా individual already well established people, top రేంజ్లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్ చాలామంది ఉన్నారండి, వెల్ సెటిల్డ్, ఇండియా నుంచి ప్రూవెన్ పీపుల్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరైనా ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసినా కానీ నాకు సపోర్ట్ చేసినా కానీ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి ఇన్నోవేషన్స్ మా ఎంకరేజ్ చేస్తే ఎవరైనా పర్వాలేదండి, గవర్నమెంట్ సెక్టర్ అయినా ప్రైవేట్ సెక్టర్ అయినా నాకు సపోర్ట్ చేయాలని విన్నపం చేస్తున్నాను. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి, vertical expansions, horizontal expansions. So China, Japan వాళ్ళతో కూడా కంపీట్ అవ్వగలిగే ఐడియాలజీ ఉంది. నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది ఎలా అయితే రియాలిటీలోకి తీసుకొచ్చానో ఇండియన్ మిలిటరీకి కూడా పనికొచ్చేవి, వాళ్ళకి ఖచ్చితంగా అవసరం అయ్యే మ్యాండేటరీ కూడా తీసుకురాగలని విశ్వసిస్తున్నాను. ఎవరైనా నాతో కొలాబరేట్ అయ్యి సపోర్ట్ చేయాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ చెప్తున్నానండి, 6301466576. నా name Sudheer, Kakinada. Thank you.
So ఇది సుధీర్ గారి ఇన్నోవేషన్ అండి. ఈయన ఈవీ సెగ్మెంట్లో ఒక షేప్ షిఫ్టింగ్ electric car తయారు చేశారు. అది కాకుండా ఇండియన్ మిలిటరీ కానివ్వండి, సేఫ్టీ పారామీటర్స్లో కొన్ని ఇన్నోవేషన్ ఐడియాస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో ఆయన కాంటాక్ట్ వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మంచి పరిణామం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక అబ్బాయి ఏదైనా ఒక టైంలో ఒక కొత్త టెక్నాలజీ వాళ్ళ ఉద్యోగాన్ని ఎఫెక్ట్ అయినా కూడా తన ఉన్న కొత్త ఐడియాస్ అంటే మానవ మేధస్సుతో ఇంకా ముందుకు వెళ్దాం అనే ఒక దాన్ని ముందు తీసుకెళ్తున్నాడు. సో అలా ముందుకెళ్ళి సక్సెస్ అవ్వాలని అయితే ఆశిద్దామండి. మీరు కూడా కొత్త టెక్నాలజీ ఏమైనా డెవలప్ చేసి మీ కొత్త టెక్నాలజీని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ అనేది వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి లేటెస్ట్ ఆటోమొబైల్ కోసం MVS auto Telugu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.